ఢిల్లీలోని 6, 7, 8 తేదీలలో జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహిస్తున్న సందర్భంగా ప్రకాశం జిల్లా all pensioners and retired persons association ఆధ్వర్యంలో ఒంగోలులోని జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నాని నిర్వహించారు. 78,000 పెన్షనర్స్కి నెలకు 9,000 రూపాయల పెన్షన్ మరియు డిఏ ఇవ్వాలని తమ ప్రథమ డిమాండ్గా డిఏ బకాయిలు, పిఆర్ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ లాంటి బకాయిలు దాదాపుగా 40 వేల రూపాయల కోట్లు పెన్షనర్స్ని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చెల్లించలేదని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా పట్టించుకోవడం లేదని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో పెన్షన్దారులు, రిటైర్డ్ పర్సన్స్ అధిక సంఖ్యలో పాల్గొని తమ డిమాండ్లను తెలియజేశారు.
ఈపీఎఫ్ ఐఆర్ పెన్షన్ అందరికీ అమలు చేయాలి. పెన్షనర్లకు పిఆర్సీ డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలి. పెన్షనర్లకు పిఆర్సీ డిఏ బకాయిలను వెంటనే.
Seshaiah, all pensions and retired persons association జిల్లా అధ్యక్షుల్ని. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఢిల్లీలో అయితే జంతర్ మంతర్ దగ్గర 3 రోజుల పాటు 6, 7, 8 3 రోజుల పాటు ధర్నా జరుగుతూ ఉంది. ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, నెంబర్ 1, ఈపీఎఫ్ పెన్షన్స్ దాదాపు 78 లక్షల మంది ఉన్నారు. వాళ్ళ కనీస పెన్షన్ 9,000 ప్లస్ డిఏ వాళ్ళని అడుగుతున్నాం. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు 3 సార్లు అధికారంలోకి వచ్చినప్పటికి కూడా మొదటిసారి వచ్చినప్పుడు 3,000 పెంచుతా ఉన్నారు, రెండోసారి అప్పుడు వచ్చి 5,000 పెంచుతా ఉన్నారు, మూడోసారి అప్పుడు 7,000 ఇస్తా ఉన్నారు. కానీ ఈ రోజు కూడా 1,000 రూపాయలు లోపే ఇస్తున్నారు, కానీ 1,000 రూపాయలు పైన ఇవ్వట్లేదు. అట్లానే ఇంకా అనేక మంది పెన్షన్ లేని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10 సంవత్సరాలు 30 సంవత్సరాలు పనిచేసినటువంటి అంగన్వాడీ వాళ్ళు, ఆశా వర్కర్సు, సో అట్నే అటువంటి డిపార్ట్మెంట్ 17 రకాల డిపార్ట్మెంట్ ఉన్నాయి. వాళ్ళు కనీస పెన్షన్ ఇవ్వమని చెప్పి అదొకటి అడుగుతున్నాం. మూడోది, ప్రభుత్వం ఎన్పిఎస్ నేషనల్ పెన్షన్ పాలసీ అనే పేరుతోటి పెట్టి ఈ పెన్షన్ ఇచ్చేసేదానికి కొత్త సిపిఎస్ అనేటువంటి విధానాన్ని పెట్టింది. ఈ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని ఉండాలని, అట్నే పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు అన్నీ కూడా చెల్లించాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లనే ఈరోజు మా డిమాండ్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా మామూలు 1/7/2023 నాటికి పిఆర్సీ ఇవ్వాలి. ఇంతవరకు పిఆర్సీ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారనుకుని దిగిపోయేటప్పుడు ఇస్తారనుకున్నాం, కానీ లేదు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా ప్రకటించలేదు. కనీసం పిఆర్సీ ఇచ్చే లోపు తాత్కాలికంగా ఐఆర్ఏ వాళ్ళని, అట్నే పెన్షనర్స్ అందరూ కూడా చాలా రకాల బకాయిలు ఉన్నాయి. డిఏ బకాయిలు, పిఆర్సీ బకాయిలు, అట్నే మెడికల్ రీయింబర్స్మెంటు, అట్లానే ఎరన్ లీవ్ బ్యాక్, ఈ రెండు బకాయిలు దాదాపు 40,000 కోట్ల రూపాయలు పెన్షనర్స్కి చెల్లించాల్సి ఉంది. ఈ బకాయిలను కూడా వెంటనే తొందరగా చెల్లించాలని చెప్పి ఈరోజు మేము ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని, ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని రెండుని కోరుతూ మా సమస్యల మీద మేము ధర్నా చేస్తున్నాం. ఆల్ ఇండియా లెవెల్లో ఢిల్లీలో అట్లా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ధర్నా జరుగుతుంది. హాజరైన అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
నా పేరు CH Rambabu, union all pensioners APRP జిల్లా ప్రధాన కార్యదర్శులు. ఈరోజు, రేపు, ఎల్లుండి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఏపీఆర్పీఏ తరఫున ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈపీఎస్ 95 పెన్షన్దారులకు 9000 ప్లస్ డిఏ వర్తింపు చేయాలని, అదేవిధంగా ఎవరైతే ఐఆర్ పెన్షన్కు పెట్టుకున్నారో వాళ్ళందరికీ ఐఆర్ పెన్షన్ అమలు చేయాలని, అదేవిధంగా పిఆర్సీ డిఏ బకాయిలను పెన్షన్దారులకు వెంటనే చెల్లించాలని, 1/7/2023 పిఆర్సీ వెంటనే అమలు చేసి ఐఆర్ ప్రకటించాలని ఈరోజు అన్నిటి మీద ధర్నా కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఒంగోలులో మేము ధర్నా నిర్వహిస్తున్నాం. మోడీ గారు అధికారంలో రాబోయే ముందు 2013లో మేము అధికారంకి వస్తే ఈపీ పెన్షన్ 3000 రూపాయలు చేస్తామని చెప్పినారు. కానీ ఈ రోజు కూడా ఒక్క రూపాయి పెంచలేదు. ఎందుకంటే మా ఈపీఎఫ్ పెన్షన్దారులకు మా దగ్గర నుంచే రికవర్ చేసి కడతా ఉంటారు. కానీ కనీస పెన్షన్ ఇప్పుడు ఈరోజు 1000 రూపాయలు ఇస్తున్నారు. మేము అడుగుతుంది ఈరోజు నలుగురు ఫ్యామిలీ బతకాలంటే కనీస పెన్షన్ 9000 నుండి జీవించడం కష్టం. అదేవిధంగా ఆ 1000 రూపాయలు వైద్య ఖర్చులకని వస్తాయా, లేకపోతే ఇంటి అద్దెకి వస్తుందా, లేకపోతే నిత్యావసర వస్తువులు కొనుక్కోవాలా, వీటన్నిటికి ఎట్లా సరిపోతాయి? కాబట్టి మేము ఎన్నో సంవత్సరాల నుంచి, ఇప్పుడు దాదాపు 11 సంవత్సరాల నుంచి ఇదిగో పెన్షన్ అదిగో పెన్షన్ అన్నారు. కనీసం మనం ప్రకటించినటువంటి బడ్జెట్లో ఈపీ పెన్షన్ వారికి బడ్జెట్ కూడా ప్రకటించలేదు. మేము ఏమంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఖచ్చితంగా మా ఈపీ పెన్షన్ అందరికీ ఇప్పుడు సామాజిక పెన్షన్ 4000 ఇస్తున్నారు. వాళ్ళకి ఏం లేకుండానే ఇస్తున్నారు. మా దగ్గర డబ్బులు ఎక్కువ చేసిన దానికి మాకు వడ్డీ కూడా ఇట్లా. మేము కోరుకునేది ఏంటంటే కనీసం ఆ సామాజిక పెన్షన్ చంద్రబాబు నాయుడు ఇస్తున్నటువంటి 4000 రూపాయల పెన్షన్, ఈపీ పెన్షన్ అందరికీ ఎటువంటి క్యారెక్టర్ తోటి అంటే వాళ్ళ డిజిగ్నేషన్ సంబంధం లేకుండా అందరికీ అమలు చేయాలనేది, అదేవిధంగా పిఆర్సీ డిఏ బకాయిలను పెన్షన్లకు వెంటనే చెల్లించాలని, అదేవిధంగా 1/7/2023కు పిఆర్సీ ప్రకటించి వెంటనే ఐఆర్ ప్రకటించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.